నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు 29/3/2025 శనివారం ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి 2017 మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు LS బండి. 2017, నాలుగు బోనట్ల బండి నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది బండి. ఇగో ఇప్పుడే వాషింగ్ చేపించుకొని పోతున్నా. ఈ బండి ఫుల్ వీడియో రేపు చేస్తా. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరి. నా నంబర్ వచ్చేసి 9963214437. ఒకవేళ నా నంబర్ కాల్ చేయరన్నా, ఫుల్ వీడియో రేపు పెడతా. ఇగో ఇప్పుడే వాషింగ్ చేపించుకొని వస్తున్నా. ఈ గ్లాసులు ఇవన్నీ సాఫ్ చేసే వరకు చీకటి అవుతుంది. బండి ఎక్దమ్ ఉంటుంది, సూపర్ బండి ఉంది. పికప్ పికప్ ఉంటుంది బండి. ఆల్రెడీ చీకటి అవుతుంది. ఇక ఇప్పుడు వీడియో కాదు కాబట్టి రేపు నేను పొద్దున రేపు 11, 12 గంటల వరకు వాళ్ళన్నా వచ్చేది ఉంటే కూడా రెడీ ఉంటుంది వెహికల్. రండ్రి. నాది కాదు, నా దగ్గరికి హైదరాబాద్ నుంచి అమ్మకానికి వచ్చింది బండి. 2017 మోడల్, ఎక్సలెంట్ బండి. ఈ బండికి ఫ్యాన్సీ నంబర్ ఉంటుంది, సూపర్ నంబర్ ఉంది. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. సరేనా? మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.